Hi hello friends, welcome back to our channel. Friends, మనం ఈ వీడియోలో ఒక మంచి కాంబినేషన్ మందు గురించి అయితే చెప్పుకుంటున్నామండి. మెయిన్గా ఒకే స్ప్రేయింగ్లో అన్ని రకాలకు నల్లికి, అదేవిధంగా దోమకు, అదేవిధంగా పూత కాత కోసం కూడా అంటే మంచి న్యూట్రియన్ కూడా చెప్పుకోబోతున్నామండి. సో అది ఇదే మందండి. ఒకటి వచ్చేసి మనకు దమ్ అండి, Indofil వారి దమ్ము. అదేవిధంగా అదే Indofil వారికి చెందిన ఎలెక్టో, అదేవిధంగా టాప్జ్ అండి. టాప్స్ వచ్చేసి మనకు హన్వికా కంపెనీలో అవైలబుల్గా ఉంది. సో ఈ మూడు మందుల కాంబినేషన్ మనకు చాలా బాగా రిజల్ట్ అనేది ఉందండి. సో దమ్ము వచ్చేసి మనకు దోమకి, అదేవిధంగా Nalli ఎలక్టో వచ్చేసి మనకు అన్ని రకాల నల్లికి, అదేవిధంగా పురుగుకి మాత్రం ఖచ్చితంగా మంచిగా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు హన్వికా ప్రోడక్ట్ టాప్స్ చూసుకున్నట్లయితే అదొక లిక్విడ్ ఫర్టిలైజర్ అండి. దాంట్లో 14 రకాల న్యూట్రియన్స్ ఉంటాయి. ఈ మూడు కలుపుకుంటే మనకు ఒకే స్ప్రేయింగ్లో అన్నిటికీ సెట్ అవుతుంది మనకు. సో వీటి యొక్క కాస్టు, వీటి యొక్క పనితనం అనేది నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క మందు గురించి ఒక్కొక్క వీడియో అయితే ఉంటుందండి. అవి కూడా తప్పక చూడండి. కానీ వీటి రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా బాగుందండి. సో ఏ మందు ఏ విధంగా పనిచేస్తుంది అనేది పూర్తి డీటెయిల్స్ అనేది మనకు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేయబోతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు నెక్స్ట్ వీడియో కూడా చూడండి అండి. అదేవిధంగా ఇవి ఎకరానికి ఎంత ఎంత స్ప్రే చేసుకోవాలి, ఎంత కాస్ట్ ఉంటుంది.